కూర్చోండి బెదిరించండి ఒక్క నిమిషండి కూర్చుంటే నేను ఒక్క నిమిషం మంత్రి గారు ఒక్క నిమిషం గౌరవ కేటీఆర్ గారు కూర్చో సార్ కూర్చోండి మీరు కూర్చోండి కూర్చోండి నేను చెప్తా కూర్చోండి ఒక్క నిమిషం కూర్చోండి ఒక్క నిమిషం కూర్చోండి సార్ కూర్చోండి ఒక్క నిమిషం లేకపోతే వెళ్ళిపోవచ్చు సిద్ధంగా లేకపోతే ఎవరికైనా వినడానికి భార్య పిల్లలు చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగిన వాళ్ళకి అవసరం లేదు పోస్ట్ వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు ఓట్లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలి స్వచ్ఛంద్రుడు మాట్లాడతారు అధ్యక్ష శివయాత్ర ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలన్న మాట్లాడతాట్లు అధ్యక్ష వాళ్ళు కూడా ఏమో మాట్లాడతా అధ్యక్ష వాళ్ళు కూడా సానుభూతి పన్నెండు పన్నెండు పాప అధ్యక్ష పన్నెండు పాపతోటి మేము సరిపోతాం మీరు ఓట్లేకపోతే అంటే ఇది ఏం అధ్యక్ష వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడతారు అధ్యక్ష గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతున్నారు అధ్యక్ష అటువంటి వాళ్ళు మాట్లాడతారు అధ్యక్ష నన్ను కూర్చోమంటారా వాళ్ళు ఏమి నైతికత ఏమి నైతికత ఉన్నది వల్ల ప్లీజ్ ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష అటువంటి వాళ్ళు ఇవాళ మేము ఓట్లు ఆత్మహత్య చేసుకొని మేము ఇవాళ శివయాత్ర చేయాల్సి వస్తే బ్లాక్మెయిల్ చేసుకున్న వాళ్ళు మాట్లాడుతున్న అధ్యక్ష అందుకే దయచేసి మళ్ళీ ఒక్కసారి కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది మేమందరం కూడా వరదకాల వేలు చేసిన అధ్యక్ష శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళెక్కయ్యే అధ్యక్ష మేయర్ మానే ఎవరు అధ్యక్ష ఎల్లంపల్లి ఎవరు అధ్యక్ష దాని మీద చెప్పకుండా ఏది చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవాలు కాలే అదే హరీష్ రావు గారి దగ్గర మళ్ళన్న సాగర్ అవుతుంది కొండపోతే అవుతుంది ఇవన్నీ ఎట్లా సర కాబట్టి దయచేసి మాకు కూడా చేసుకొని కడతారా ప్రాజెక్టు కేసీఆర్ గారి ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కొరకు దయచేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చిన నమస్కారం వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడే కాదు అధ్యక్ష మీ ఆదేశాన్ని పాటిస్తాం తప్పకుండా సభాపర్యంగా మీరు గౌరవ కేటీఆర్ గారు సీనియర్ శాసన సభ్యులు మీరు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు సభ మర్యాదను కాపాడవలసింది పోయి మీరు ఆ విధంగా అనుచిత వ్యాఖ్యలు చే చేసి గౌరవ మంత్రిని అమర్యాద పరచడం ఇది సమంజసం కాదు దయచేసి ఇట్లాంటి రన్నింగ్ కామెంటరీలు దయచేసి ఇట్లాంటి రమ్మింగ్ రన్నింగ్ కామెంటరీలు చే చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను కడియం శ్రీ గారి గారు ప్లీజ్ కడియా శ్రీఆర్ గారు కడియం శ్రీఆర్ గారు కడియం శ్రీ గారి గారు కడియం శ్రీహారి గారు